గొప్ప మెజారిటీతో గెలిపించండి. మీకు అందుబాటులో ఉంటాడు, మీ గొంతైతాడు, మీ బలం అవుతాడు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. అలాగే ఎంపీ క్యాండిడేట్ గిడుగు రుద్రరాజన్న గారు మీ బిడ్డ, మీకు సేవ చేయాలని ఆశపడుతున్నాడు. అవసరమైతే ఢిల్లీలో నిరాహార దీక్ష అయినా చేస్తాడు ప్రత్యేక హోదా కోసం. మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. గొప్ప మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులని, అలాగే ఇండియా కూటమి అభ్యర్థుని రంపచోడవరంలో నిలబడుతున్న రామారావు గారిని, మిగతా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ కూడా పేరు పేరున ఆశీర్వదించాలని ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే అన్న, హస్తం గుర్తు, రాజశేఖర రెడ్డి గారి గుర్తు, హస్తం గుర్తు, అభయ హస్తం, చేయి గుర్తు అన్న, గుర్తు ముఖ్యం, గుర్తు మర్చిపోకండి, గుర్తు మర్చిపోకండి అన్న. హస్తం గుర్తు, హస్తం గుర్తు అన్న. అమ్మ ఆశీర్వదించండి అన్న, ఆశీర్వదించండి అన్న, ఆశీర్వదించండి. హస్తం గుర్తన్న. అన్న ఉంటా, నమస్తే అన్న, అన్న నమస్తే, అమ్మ నమస్తే, నమస్తే అమ్మ, అమ్మ నమస్తే, అమ్మ నమస్తే, అమ్మ నమస్తే. బాయ్ రా, బాయ్ రా, బాయ్.
ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యం.
అదేవిధంగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి మిత్రులు బాలేపల్లి మురళి గారు కూడా మీ యొక్క అమూల్యమైన ఓటును హస్తం గుర్తు మీద వేయాలి. రాజానగరం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి ముద్ర శ్రీనివాస్ గారు, పెద్దబాబు గారు, వారు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటును హస్తం గుర్తు మీద వేయాలి. అనపర్తి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి డాక్టర్ why Srinivas గారికి మీ యొక్క అమూల్య మీ యొక్క అమూల్యమైన ఓటును వేయాలి. కొవ్వూరు నుంచి పోటీ చేస్తున్నటువంటి సోదరిమణి మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి అరుణ్ కుమార్ గారికి మీ యొక్క అమూల్యమైన ఓటును హస్తం గుర్తు మీద వేయాలి. అదేవిధంగా గోపాలపురం నుంచి పోటీ చేస్తున్నటువంటి సోడరాశి మార్టిన్ గారిని మీ యొక్క అమూల్యమైన ఓటును హస్తం గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలి. నిడదవోలు నుంచి పోటీ చేస్తున్నటువంటి పెద్దిరెడ్డి సుబ్బారావు గారు, వారికి కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి విలువని హస్తం గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాం. మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈ ప్రాంతంలో గతంలో రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా పనిచేసినటువంటి పెద్దలు దివంగతులు జక్కంపూడి రామ్మోహన్ రావు గారి స్ఫూర్తితోటి మేమందరం కూడా రాజకీయాల్లోకి వచ్చాం. సో జక్కంపూడి రామ్మోహన్ రావు గారికి ఘనమైనటువంటి నివాళులు మన Andhra Pradesh Congress Committee తరఫున తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉండి సోనియమ్మ పనిచేసినటువంటి అభివృద్ధి అంతా కూడా మిత్రులు పెద్దలు ఉండవల్లి అరుణ్ కుమార్ గారి నేతృత్వంలో జరిగింది. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి అంతా కూడా వారి ఇద్దరి స్ఫూర్తితోటి ఉన్నటువంటి ఇక్కడ టీం వీళ్ళే అసలైనటువంటి రాజశేఖర రెడ్డి గారి వారసులు. రాజశేఖర రెడ్డి గారి రాజకీయ వారసులు అంతా కూడా శ్రీమతి షర్మిలారెడ్డి గారితో ఉన్నారు. ఈ సమావేశాన్ని ఇంత గొప్పగా మరి నిర్వహించినందుకు పార్టీ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై కాంగ్రెస్. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముస్లిం మైనార్టీలకు నాలుగు శాతం రిజర్వేషన్స్ ఇచ్చింది మన దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సత్తా ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల పెన్నిధి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కానీ, రైట్ టు ఇన్ఫర్మేషన్ కానీ, రైట్ టు ఎడ్యుకేషన్ కానీ, ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కానీ అనేకమైనటువంటి పథకాలని మన రాహుల్ గాంధీ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు వచ్చారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే గారి నేతృత్వంలో ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ రాబోతోంది. రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అవబోతున్నారు. మీరందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం.
అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో ఉరిలా, అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా. తప్పని బాణంలా వేగంగా రాయిలా, ఓ శక్తిలా, రాయిలా, రక్త బిడ్డలా, రాయిలా, ఓ శక్తిలా, రాయిలా, వీర బిడ్డలా.